నెలల తరబడి బెదిరింపులు, తీవ్రమైన చర్చలు, భారీ స్థాయిలో మీడియా హైప్ తర్వాత అమెరికాతో యూరోపియన్ యూనియన్ ఎట్టకేలకు వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందాన్ని చరిత్రలోనే అతిపెద్ద డీల్గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అభివర్ణించాడు. ప్రతి ఒక్కరికి మంచి ఒప్పందంగా నమ్ముతున్నట్టు తెలిపాడు. అమెరికాకు EU అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. యుఎస్ EU ద్వైపాక్షిక వాణిజ్యం 2 లక్షల కోట్ల డాలర్లు. ఈ ఒప్పందం ఇరు వర్గాలకు ఉపశమనమిస్తుంది. అయితే ఈ డీల్లో అసలు ఏముంది? ఎవరు ఎవరికి లొంగిపోయారు? EU America డీల్లో ఎవరు లాభపడ్డారు? ఈ ఒప్పందంలో ట్రంప్ గురించి ఎక్కువ, అట్లాంటిక్ గురించి తక్కువ ఎందుకుంది? Let's watch.
యూరోప్ను డొనాల్డ్ ట్రంప్ నిండా ముంచేశాడా? బిగ్ డీల్ అంటూ యూరోప్కు ట్రంప్ బొక్క పెట్టాడా? EU US డీల్లో బిగ్ లూజర్లు ఎవరు? అమెరికా, యూరోపియన్ యూనియన్ EU మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఈ డీల్ గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇందులో కీలకమైన అంశం 15% సుంకాలు. వాణిజ్య ఒప్పందం తర్వాత అమెరికా నుంచి EU 15% సుంకాలను భరించాల్సి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే అమెరికాకు ఏ వస్తువు యూరోప్ ఎగుమతి చేసినా వాటిపై 15% సుంకం చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడితో కథ ముగిసిపోలేదు. డొనాల్డ్ ట్రంప్కు EU మరిన్ని హామీలను ఇచ్చింది. 75,000 కోట్ల డాలర్ల విలువైన అమెరికాకు చెందిన చమురు, గ్యాస్ ఉత్పత్తులను EU కొనుగోలు చేయనుంది. అంతేకాదు, అమెరికా ఆర్థిక వ్యవస్థలో 60,000 కోట్ల డాలర్ల ఇన్వెస్ట్ చేసేందుకు అంగీకరించింది. అమెరికా మిలిటరీ పరికరాలను EU కొనుగోలు చేయనుంది. దీనికి బదులుగా యూరోప్కు ఎలాంటి ప్రయోజనం దక్కుతుంది? 15% సుంకాలను భరించనుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరిందని EU chief Ursula von der Leyen తెలిపారు. ఇది భారీ ఒప్పందంగా ఆమె తెలిపారు. ఈ ఒప్పందంతో స్థిరత్వం, అంచనాలు లభిస్తాయన్నారు. ఈ రెండు అంశాలు అట్లాంటిక్లోని రెండు వర్గాల వాణిజ్యానికి కీలకంగా లియన్ స్పష్టం చేశారు. 15% సుంకాలను చెల్లించేందుకు అంగీకరించినట్టు EU chief వెల్లడించారు. అయితే 15% సుంకాలు అనేవి తీవ్రమైనవా? అవును, ఇవి భారీ సుంకాలనే చెప్పాలి. అయితే ఈయూకు 15% సుంకాలతో ముప్పు తప్పదా? 15%తో ఈయూకు ముప్పు పొంచి ఉందని చెప్పలేం. ఎందుకంటే ఈయూపై 30% సుంకాలను విధించేందుకు ట్రంప్ సిద్ధమయ్యాడు. ఒకవేళ ఆగస్టు 1లోగా డీల్ కుదరకపోతే అమెరికాకు చేసే ఎగుమతులపై 30% సుంకాలను EU ఎదుర్కోవాల్సి వచ్చేది. సో 15% సుంకాలకు సెట్ చేసుకోవడంతో మిస్సైల్ నుంచి తప్పించుకోవడమే అని చెప్పవచ్చు. కానీ 15% సుంకాలు అనేవి మాత్రం తీవ్రమైనవే. ఎందుకంటే సగటున ట్రంప్ 5% లోపు సుంకాలను విధించాలని భావించాడు. ఈ లెక్కను చూస్తే EU 3 రెట్లు అధికంగా చెల్లించేందుకు సిద్ధమైంది. అలాంటప్పుడు ఈ ఒప్పందాన్ని గొప్ప విజయమని చెప్పలేం. మరో రకంగా చెప్పాలంటే భారీ శిక్షలో కాస్త ఊరటనిచ్చారన్నమాట. తాను వాణిజ్య ఒప్పందాల విషయంలో కఠినంగా ఉన్నానని ట్రంప్ సమర్థించుకోవచ్చు. విపత్తును నివారించానని EU chief బీరాలు పలకొచ్చు. అయితే యూరోపియన్ దేశాలు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. సో ఈ ఒప్పందంలో ఎవరు భారీ విజేతలు, ఎవరు లూజర్లు చూద్దాం. ముందుగా విన్నర్లతో ప్రారంభిద్దాం. అమెరికా EU మధ్య కుదిరిన డీల్లో అసలు విన్నర్ తప్పకుండా డొనాల్డ్ ట్రంపే అవుతాడు. ఈ ట్రేడ్ వార్ను ముందుకు తెచ్చిందే ట్రంప్. ఇప్పుడు అమెరికా EU మధ్య కుదిరిన డీల్ను భారీ ఒప్పందంగా అదే ట్రంప్ చెప్పుకుంటున్నాడు. నిజానికి యూరోప్కు ట్రంప్తో డీల్ చేసుకోవడం తప్ప గత్యంతరం లేదు. డొనాల్డ్ ట్రంప్ విషయంలో ఇది అద్భుతమైన ఒప్పందమే. అమెరికా వస్తువులను ఎలాంటి టారిఫ్స్ను లేకుండా కొనేందుకు యూరోప్ దేశాలు అంగీకరించినట్టు ట్రంప్ తెలిపాడు. అమెరికా ఆయుధాలను కొనేందుకు కూడా EU అంగీకరించినట్టుగా ట్రంప్ తెలిపాడు. ఇప్పటి వరకు జరిగిన ఒప్పందాల్లో ఇదే అతిపెద్దదని ట్రంప్ డప్పు కొట్టుకున్నాడు. ఇక ఈ ఒప్పందంలో రెండో విజేత అమెరికన్ సంస్థలు. ఏ సంస్థలు అంటే ఎనర్జీ, డిఫెన్స్ రంగానికి చెందినవి. రష్యన్ గ్యాస్ను పూర్తిగా వదిలేయాలని యూరోప్ భావిస్తోంది. అందులో భాగంగా అమెరికా నుంచి 75,000 కోట్ల డాలర్ల ఎనర్జీ ఉత్పత్తులను కొనేందుకు EU అంగీకరించింది. సో అమెరికా LNG సంస్థలకు గణనీయమైన లాభాలు దక్కుతాయి. అలాగే ఆయుధ తయారీ సంస్థలు కూడా కలకలలాడనున్నాయి. ఎందుకంటే యూరోప్ సరిహద్దుల వద్ద యుద్ధం జరుగుతోంది. చాలా దేశాలు తమ రక్షణ బడ్జెట్ను భారీగా పెంచుతున్నాయి. నాటో రక్షణ వ్యయం పెంపునకు సిద్ధమయ్యాయి. ఈ పరిణామాలు అమెరికా రక్షణ రంగానికి కాసుల వర్షం కురిపించనున్నాయి. ఇక EU America వాణిజ్య ఒప్పందంలో మూడో విజేత యుఎస్ స్టాక్ మార్కెట్లు. సాధారణంగా పెట్టుబడిదారులు అస్థిరత్వాన్ని వ్యతిరేకిస్తారు. తాజాగా కుదిరిన ఒప్పందంతో ఓ క్లారిటీ వచ్చింది. అసలు ఏం జరుగుతుందో పెట్టుబడిదారులు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. నిజానికి ఈ టారిఫ్లపై ఇన్వెస్టర్లు అందరూ సంతోషంగా లేరు. సో EU US వాణిజ్య ఒప్పందంలో బిగ్గెస్ట్ లూజర్స్ ఎవరు? ట్రేడ్ డీల్తో first loser European Union. EU అనేది 27 దేశాల కూటమి. తాజాగా అమెరికా EU మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందంపై తెరవెనుక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ ట్రేడ్ డీల్ యూరోప్ మధ్య అంతర్గత విభేదాలను మరోసారి బయటపెట్టింది. ఈ ఒప్పందం కుదిరిన రోజును చీకటి రోజుగా ఫ్రాన్స్ పేర్కొంది. దీనిపై ఇంకా లోతుగా పనిచేయాల్సి ఉందని ఇటలీ వెల్లడించింది. కానీ హంగరీ మాత్రం బహిరంగంగా విమర్శలకు దిగింది. బ్రేక్ఫాస్ట్లో ఉర్సులను ట్రంప్ తినేశాడని ఆరోపించాడు. వాణిజ్య ఒప్పందంలో అదే జరిగిందన్నాడు. ట్రంప్తో కుదిరిన ఒప్పందం ప్రాథమికమైనదేనని ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీ తెలిపారు. కొన్ని అంశాలపై మరింత స్పష్టత అవసరమన్నారు. దేశీ రంగాలకు ఇబ్బంది కలగని విధంగా యూరోప్కు నష్టం రాకుండా వ్యవహరించాల్సి ఉంటుందని మెలోనీ తేల్చి చెప్పారు. యూరోప్ వస్తువులకు అమెరికా సుంకాలను విధిస్తోంది. కానీ అమెరికా వస్తువులపై సుంకాలను విధించకపోవడం ఏమిటి అంటూ ఫ్రాన్స్ వాణిజ్య శాఖ మంత్రి లారెంటే సెయింట్ మార్టిన్ ప్రశ్నించాడు. డీల్ సమానంగా లేదని, ఈ విషయంలో మరింత పనిచేయాల్సి ఉంటుందని మార్టిన్ వెల్లడించాడు. ఈ డీల్లో రెండో లూజర్ జర్మనీ ఆటో పరిశ్రమలు. సాంకేతికంగా EU కార్లపై సుంకాలను ట్రంప్ తగ్గించాడు. గతంలో EU కార్లపై 27.5% సుంకాలను ట్రంప్ విధించాడు. ఇప్పుడు కుదిరిన ఒప్పందంతో 15% సుంకాలను చెల్లించాల్సి ఉంటుంది.
15% టారిఫ్స్ యూరోప్ కార్లను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. జర్మనీకి చెందిన వోక్స్ వ్యాగన్, BMW, Mercedes వంటి ఎగుమతిదారులు తీవ్ర నష్టాలను మూటగట్టుకుంటున్నారు. గతంలో ఎన్నడూ చూడని సుంకాలను ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుందని జర్మనీ ఇండస్ట్రీస్ ఫెడరేషన్ సభ్యుడు నియో డెన్మార్క్ ఆవేదన వ్యక్తం చేశాడు. చర్చల్లో ఇంతకు మించి టారిఫ్ను తగ్గించే అవకాశం లేకుండా పోయిందని తమకు తెలుసన్నాడు. ప్రతికూల సుంకాలతో వాణిజ్యానికి తీవ్ర ఇబ్బందులు తప్పవని వాపోయాడు. ఇక్కడ మరో సమస్య కూడా ఉంది. ఈ భారీ డీల్ అన్నింటినీ కవర్ చేయడం లేదు. ఇందులో యూరోపియన్ స్టీల్ను తీసుకొచ్చేందుకు ట్రంప్ అంగీకరించలేదు. దీంతో ఇప్పటికీ యూరోపియన్ స్టీల్ 50% సుంకాలను ఎదుర్కొంటోంది. ఫార్మా, సెమీ కండక్టర్లు 15% సుంకాల విభాగంలోనే ఉన్నాయి. ఈ విషయం కూడా సెటిల్ చేసుకోవాల్సి ఉంది. ట్రంప్ చేసుకున్న ఒప్పందం భవిష్యత్తులో 200% సుంకాలకు తలుపులు తెరుస్తోంది. మొత్తానికి ఈ ట్రేడ్ డీల్ యూరోపియన్లకు దారుణమైనది. అలాంటప్పుడు ఎందుకు ఈ డీల్కు యూరోప్ అంగీకరించింది? నిజాయితీగా చెప్పాలంటే ఈయూకు మరో ఆప్షన్ లేదు. అమెరికాతో బలమైన స్థానం నుంచి చర్చలు జరపలేదు. దానికి కారణం ఈయూ ఆర్థిక వ్యవస్థ బలహీనంగా మారింది. ద్రవ్యోల్బణం భారీ స్థాయిలో ఉంది. పెట్టుబడిదారులను భయాందోళనకు గురిచేస్తోంది. అంతేకాకుండా ఇప్పటికీ అమెరికా భద్రతపైనే ఈయూ ఆధారపడుతోంది. ప్రస్తుతం యూరోప్కు అమెరికా భద్రత అవసరం. అందుకే అమెరికాతో ఎదురు నిలిచే సాహసం చేయలేదు. ఇక్కడ ట్రంప్ కఠినంగా ఉన్నాడు అనిపించవచ్చు. కానీ ఈయూలోకి అమెరికా వస్తువులు వెలువలా వస్తుంటే ఆయా దేశాలు భరించలేవు. వాస్తవానికి ట్రంప్ డీల్స్ ఓ నమూనాగా మారాయి. యూరోప్, యూకే, జపాన్ దేశాలు ట్రంప్ విషయంలో వెనక్కి తగ్గాయి. యుద్ధం కంటే అమెరికా సుంకాలు పెద్ద లెక్క కాదన్నది ఆయా దేశాల అభిప్రాయంగా కనిపిస్తోంది.